అందరికీ నమస్కారం. Welcome to my channel. మిత్రులారా, ఇవాల్టి మన కథ. ఒక ఊర్లో గురుమూర్తి, రామ్మూర్తి అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వారి చుట్టుప్రక్కల గ్రామాల్లో కూడా వ్యాపారాలు, వ్యవసాయం, హోటల్స్, సినిమా హాళ్ళు, రైస్ మిల్లులు ఇలా వాళ్ళు అనేక వ్యాపారాలు చేస్తూ ఉండేవారు. చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా వీళ్ళ దగ్గర ఏదో ఒక పని చేస్తూ బ్రతుకుతూ ఉండేవారు. అన్నయ్య గురుమూర్తికి తమ్ముడు రామ్మూర్తి అంటే ప్రాణం. ఇక తమ్ముడు రామ్మూర్తికి అన్నంటే మహాగౌరవం, అభిమానం. తన అన్న కోసం ప్రాణమైనా ఇచ్చేస్తాడు. ఇక అలా అయితే కథలో ఏముంది అనుకుంటున్నారా? అయితే వినండి. ఇలా ఒకరోజు వ్యాపారం పని మీద గురుమూర్తి పక్క గ్రామానికి వెళ్తాడు. అక్కడ తన మిల్లులో పనిచేస్తున్న రాగిణిని చూస్తాడు. రాగిణి చాలా అందంగా ఉంటుంది. గురుమూర్తి ఎప్పుడూ చూసే అమ్మాయిలా కాకుండా రాగిణిని ఒక ప్రత్యేకంగా చూస్తాడు. అంతేకాదు, తనని జీవితాంతం తన పక్కనే ఉండేలా చూసుకోవాలని ఆశపడతాడు. అంటే వివాహం చేసుకోవాలని, తన జీవిత భాగస్వామ్యం చేసుకోవాలని ఆశపడతాడు గురుమూర్తి. ఇక అక్కడ పనిచేస్తున్న వ్యక్తిని పిలిచి తన వివరాలన్నీ అడుగుతాడు. తర్వాత ఏదో వ్యాపారం పని మీద పట్టణానికి వెళ్తాడు. ఇక అక్కడున్న మిల్లుకు సంబంధించిన పని చూడడానికి రామ్మూర్తి వెళ్తాడు. కర్మకాలి రామ్మూర్తి కూడా ఆ రాగిణిని చూస్తాడు. రాగిణిని ఎలాగైనా తన భార్యని చేసుకోవాలని ఆశపడతాడు రామ్మూర్తి. ఇక అనుకున్నదే తడవుగా తన కుటుంబ నేపథ్యాన్ని అక్కడ పనిచేస్తున్న వాళ్ళ ద్వారా కనుక్కుంటాడు. తండ్రి పచ్చి తాగుబోతు, తల్లి రోగిష్టి, అన్న పెళ్లి చేసుకొని పట్టణంలో ఉంటున్నాడు. వీళ్ళకి పట్టించుకోడు ఆ అన్న. వాళ్ళకి డబ్బు చాలా అవసరం, దానికోసమే రాగిణి అక్కడ పనిచేస్తూ ఉంటుందని తెలుసుకుంటాడు. ఇక వెంటనే రాగిణి తండ్రిని పిలిచి వాళ్ళకి కొంత డబ్బు ఇచ్చి పెళ్లి చేసుకుంటానని అంటాడు. అయితే ఊర్లోని గురుమూర్తి లేనందున రామూర్తి వెంటనే రాగిణిని వివాహం చేసుకుని ఇంటికి తీసుకువస్తాడు. ఇక ఊరు నుంచి తిరిగి వచ్చిన గురుమూర్తికి రామూర్తి వివాహ విషయం తెలుసుకుని ఆశ్చర్యపోతాడు. ఇక తాను ఎంతో ప్రేమించిన రాగిణిని ఇంటి కోడలుగా తీసుకొచ్చినందుకు, తన జీవిత భాగస్వామి కానందుకు కుమిలిపోతూ ఉంటాడు రామ్మూర్తి. అయితే రాగిణి పైన ప్రేమ మాత్రం గురుమూర్తికి తగ్గదు. ఎలాగైనా తన సొంతం చేసుకోవాలని అనుకుంటాడు. ఇక తమ్ముడు భార్య అనే విచక్షణ కూడా కోల్పోతాడు గురుమూర్తి. అయితే రాగిణి వివాహానికి ముందే ఎర్రోడు అనే ఒక వ్యక్తిని ప్రేమిస్తుంది. ఎర్రోడు చాలా అందంగా ఉంటాడు, కానీ తనలాగే పేదవాడు. తండ్రికి విషయం చెప్పేలోపు బలవంతంగా రామ్మూర్తి తన మెడలో తాళి కట్టేస్తాడు. ఎర్రోడిని రామ్మూర్తికి చెప్పి ఒప్పించి తన సహాయకుడిగా తీసుకు తెచ్చుకుంటుంది. రాగిణి ఎర్రోడు ఎంతో బాగా పనిచేసి గురుమూర్తి రామ్మూర్తులకు కుడిభుజంగా మారుతాడు. ఇక రామ్మూర్తి వాళ్ళు ఉంటున్న ఊర్లో ఉన్న ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఉంటాడు కర్రోడు. వాడికో మేనల్లుడు, పేరు రమణ. వీడు కూడా తన మేనమామతోనే అదే ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఉంటాడు. ఒకరోజు రామ్మూర్తి ఫోన్లో మాట్లాడుతూ ఉండగా కర్రోడు అక్కడికి వచ్చి ఏదో చెప్తూ ఉంటాడు. రామ్మూర్తి చిరాకులో కర్రోడిని తోసేస్తాడు. కర్రోడు వెళ్ళి అక్కడే ఉన్న రాయి పైన పడిపోతాడు. ఇక అదే సమయంలో గురుమూర్తి ఆ ఫ్యాక్టరీలోకి వస్తాడు.
అక్కడికి రాగిణి కూడా వస్తుంది. అప్పటికే రాగిణి గురుమూర్తుల మధ్య అక్రమ సంబంధం నడుస్తూ ఉంటుంది. అప్పుడు గురుమూర్తికి రాగిణి అన్నం తినిపిస్తూ ఉంటుంది. అది చూసిన కర్రోడు ఆశ్చర్యపోతాడు. కర్రోడు చూడడం చూసిన గురుమూర్తి కోపంతో తలపైన కర్రతో గట్టిగా కొడతాడు. కర్రోడు అక్కడికక్కడే పడిపోతాడు. ఇక గురుమూర్తి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక తర్వాత రోజు ఫ్యాక్టరీని శుభ్రం చేసేందుకు వచ్చిన కార్మికుడు కర్రోడు శవాన్ని చూసి పెద్ద పెద్దగా కేకలు వేస్తాడు. అందరూ అక్కడికి చేరుకుంటారు. రామ్మూర్తి గజగజ వణికిపోతాడు. చిరాకులో నేను తోసేయడం వల్లే కర్రోడు చనిపోయి ఉంటాడని భయపడి అక్కడి నుంచి పారిపోతాడు. ఇక గురుమూర్తి కూడా తాను కొట్టడం వలనే కర్రోడు చనిపోయాడని, రాగిణితో ఉన్న అక్రమ సంబంధం బయటపడుతుందని భయపడిపోతాడు. ఇక గురుమూర్తి నష్టపరిహారం ఇస్తానని, ఎంతైతే అంత ఇస్తానని, విషయాన్ని పెద్దది చేయొద్దని అంటాడు. అయితే ఎంగిలి చేత్తో కాకిని కూడా కొట్టని గురుమూర్తి అదేవిధంగా తలుచుకుంటే బెదిరించో అదిరించో తన బలాన్ని ఉపయోగించి భయపెట్టగల స్థాయి ఉన్న గురుమూర్తి ఎంత కావాలంటే అంత ఇస్తున్నాడంటే అందులో ఏదో మర్మం ఉందని కర్రోడి మేనల్లుడు రమణ గ్రహిస్తాడు. అయితే ఈలోపే ఎవరో పోలీసులకి చెప్పటం వల్ల ఆ పోలీసులు వచ్చి ఎంక్వైరీ మొదలు పెడతారు. రాగిణిని కూడా ఎంక్వైరీకి పిలుస్తారు. ఇక రాగిణి ఇబ్బంది పడ్డం చూసి గురుమూర్తి చలించిపోతాడు. గురుమూర్తి తనకి తానుగా హత్య చేసినట్లు ఒప్పుకుంటాడు. ఇక ఆ విషయాన్ని రాగిణితో ఎంక్వైరీ చేయొద్దని పోలీసులకి బ్రతిమలాడుకుంటాడు. ఇక గురుమూర్తి కూడా అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటాడు. రాగిణి అంత ఐశ్వర్యాన్ని ఆనందిస్తూ ఈ ఎర్రోడితో సాన్నిహితంగా ఉంటుంది. అదంతా రమణ గమనిస్తూ ఉంటాడు. అది గమనిస్తున్నాడని తెలుసుకున్న రాగిణి రమణ్ణి ఆ ఫ్యాక్టరీలో మేనేజర్ పోస్ట్ ఇస్తుంది. అంతేకాదు రమణతో కూడా సన్నిహితంగా ఉండటానికి రాగిణి ప్రయత్నిస్తుంది. అది తెలిసిన ఎర్రోడు రమణపై కోపాన్ని పెంచుకుంటాడు. రమణ అంటే పడనట్లు రమణపై ఎప్పుడూ రుసరుసలాడుతూ ఉంటాడు ఎర్రోడు. రమణకి చాలా అనుమానం వస్తూ ఉంటుంది. రమణ చాలా తెలివైనోడు, ఆవగిస్తే పేగులు లెక్కపెట్టే రకం. అసలు తన మామ కర్రోడు చనిపోవటానికి నిజంగా గురుమూర్తి రామ్మూర్తులే కాకుండా మూడో వ్యక్తి ఎవరో ఉన్నారు. అసలు అది ఎలా జరిగిందో తెలుసుకోవాలనుకుంటాడు. దానికి అనుగుణంగా రాగిణి తన వెంట పడుతుందని తెలుసుకుని రాగిణితో సన్నిహితంగా ఉండడం మొదలు పెడతాడు రమణ. ఎర్రోడికి రాను రాను రమణపై కోపం పెరిగిపోద్ది. ఒకరోజు ఎర్రోడు ఒంటరిగా వెళ్తున్న సమయంలో రమణ అదే రూట్లో వెళ్తూ తన బండి ఆపి ఎక్కమంటాడు. అప్పుడు ఎర్రోడు, నేను నీతో రాను, అంటాడు. ఏం జరిగింది, మన ఇద్దరం ఒకే చోట పనిచేస్తున్నాంగా, ఎందుకు రానంటున్నావు అంటాడు. అయినా రాగిణి గారు నాకు అంతా చెప్పారులే, నువ్వేం టెన్షన్ పడకు అంటాడు రమణ తెలివిగా. అది విన్న ఎర్రోడు, ఏంటి నీకు అంతా చెప్పేసిందా? పెళ్లికి ముందే నన్ను ప్రేమించినట్లు, రామూర్తి బలవంతంగా తనని వివాహం చేసుకున్నట్లు, రామ్మూర్తి కన్నా ముందే గురుమూర్తి రాగిణిని ప్రేమించినట్లు, రామ్మూర్తికి తెలియకుండా గురుమూర్తికి రాగిణికి మధ్య అక్రమ సంబంధం ఉన్నదని, అసలు వీళ్ళిద్దరినీ ఎలాగైనా తప్పించి మేమిద్దరం మిగిలిన జీవితాన్ని హ్యాపీగా బ్రతకాలనుకున్నట్లు ఇవన్నీ చెప్పిందా నీతోని? మరి నీతో ఎందుకు అంత చనువుగా ప్రవర్తిస్తుంది, మీ ఇద్దరి మధ్య ఏముంది అంటాడు ఎర్రోడు అమాయకంగా. అప్పుడు రమణ గట్టిగా నవ్వి, పిచ్చోడా, తను నాకు ఏమీ చెప్పలేదు, మొత్తం నువ్వే చెప్పావు. నువ్వు నాకు చెప్పావన్న విషయాన్ని నేను రాగిణి మేడంతో చెప్తా, ఇక నీ పని అయిపోతుంది అంటాడు. అప్పుడు ఎర్రోడు బ్రతిమలాడుకుంటాడు, వద్దు, విషయాన్ని రాగిణి వరకు చెప్పొద్దు, దయచేసి చెప్తే నా ప్రాణం తీసేస్తుంది అంటాడు. సరే అయితే నేను చెప్పను కానీ మరి మా మామయ్య కర్రోడు చావుకి కారణం ఎవరు అని అడుగుతాడు. అప్పుడు ఎర్రోడు విషయం మొత్తం చెప్తాడు. రామూర్తి తోసినందుకు చనిపోలేదు, గురుమూర్తి కొట్టినందుకు చనిపోలేదు, వాళ్ళిద్దరినీ ఇరికించడానికి మేమే మీ మామయ్య కర్రోడిని చంపేశామని చెప్తాడు. ఇక ఎర్రోడిని తీసుకుని రాగిణి వద్దకు వెళ్తాడు రమణ. రాగిణికి జరిగిందంతా చెప్పి మీ ఇద్దరిని పోలీసులకి చెప్పి అరెస్టు చేయిస్తాను, గురుమూర్తిని కాపాడుతాను అంటాడు. ఇక రాగిణి అప్పుడు రమణకి చెప్తాది, చూడు మేమిద్దరం ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నాం, కానీ వాళ్ళు డబ్బు అహంకారంతో మా ఇద్దరినీ విడగొట్టారు. మమ్మల్ని కాదు, ఆ రామూర్తిగాడు గురుమూర్తిగాడు ఎంతోమంది అమ్మాయిల జీవితాల్ని నాశనం చేశారు. ఇక మీలాంటి వాళ్ళ శ్రమను దోచుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి శిక్ష పడడంలో తప్పేం కాదు. అంతేకాదు, గురుమూర్తితో సన్నిహితంగా ఉన్న నాకుతోని అలాంటి అక్రమ సంబంధం లేదు. నేను నీ భవిష్యత్తుకి నా గ్యారంటీ, నీకు ఏం కావాలన్నా ఇస్తాను, దయచేసి మా జీవితాలతో ఆడుకోకు అని అంటాది. ఇక రమణ రాగిణిని చాలా డబ్బే ఆఫర్ చేస్తాడు. రాగిణి కూడా కాదనుకుంటా రమణకి ఆ డబ్బంతా ఇస్తుంది. ఇక తనకి డబ్బు రావడానికి కారణమైన తన మామ కర్రోడే కాబట్టి ఆ కృతజ్ఞతతో రమణ కర్రోడు కూతుర్ని వివాహం చేసుకొని సరదాగా జీవితం గడుపుతాడు. ఫ్రెండ్స్, మీకు ఈ కథ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.